Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఇవాళ మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. అవి మీకు చూపిద్దామని. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి. మామిడికాయ తురుము పెట్టుకున్నాను తురుము పెట్టుకున్నాను ఒక చిన్న మామిడికాయ, నేను తక్కువ చేస్తున్నాను. పోపు దినుసులు, పచ్చెనపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పసుపు. రైస్ అవుతుందండి, రైస్ అవుతుంది. ఇది కొంచెం చల్ల చల్లారిన తర్వాత రైస్ అవుతూ ఉంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత పోపు పెట్టుకుందాం. రైస్ చల్లార్చేసామండి, ఇలా పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుంటున్నాము. ఇది పోపు ఆయిల్ పోసి పోపు గింజలు వేసాను. ఆవాలు చిటచిట అన్నాక పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేరుశనగపప్పు, వేరుశనగపప్పు వేగనివ్వాలి. ఇది వేగేటప్పటికి మనము చల్లార్చుకున్నాం కదా రైసు, దీంట్లో తురుము పెట్టుకున్న మామిడికాయ వేసేసుకోవాలి. ఇలా చేతితోటి మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అన్నం అంతా పట్టేలాగా. వేరుశనగపప్పు బాగా వేగిపోయాయండి. అన్నీ పప్పు దినుసులు అన్నీ వేగిపోయాయి. మనం దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, పసుపు, ఉప్పు కూడా. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర. కరివేపాకు కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఈ పోపుని అన్నంలో మనం మార్చేసుకుందాము. మార్చేసాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అన్నము చాలా పొడిగా వస్తుందండి. కలిపేసానండి, చూసారా? ఇట్లా మామిడికాయతోటి వేసుకుంటే పులిహోర చాలా బాగుంటుందండి. మీకు కలరు కొంచెము లైట్ కనిపిస్తుందేమో వీడియోలో, కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి, ఎల్లో కలర్గా. పిల్లలకి ఇలా చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ కూడా మనము స్కూల్కి కూడా బాక్స్ కట్టివ్వచ్చు దీంతో. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మామిడికాయతో పులిహోర. మామిడికాయల సీజన్ వచ్చింది కాబట్టి మామిడికాయలతోటి రకరకాల వంటలు చేసుకోవచ్చు. మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్.